కృష్ణా జిల్లా మోపిదేవి మండలంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల 25వ తేదీ శనివారం జరగబోయే నాగుల చవితి పండుగ సందర్భంగా భక్తుల సౌకర్యార్థం దేవస్థానం తరపున విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏర్పాట్ల వివరాలను ఆలయ డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు వెల్లడించారు. భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక క్యూ లైన్లు, షామియానాలు ఏర్పాటు చేయబడును. వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లల తల్లుల కోసం ప్రత్యేక దర్శనాలు ఏర్పాట్లు ఉంటాయి. అన్ని క్యూ లైన్ల నుంచి భక్తులకు ఉచిత దర్శనం కల్పించబడుతుంది. నాగపుట్ట మండపం, గర్భగుడి మండపం వద్ద చాందిని డెకరేషన్ మరియు ప్రత్యేక పుష్పాలంకరణ నిర్వహించబడుతుంది. ఆలయ ప్రాంగణం అంతా ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ చేయబడినని, నాగుల చవితి సందర్భంగా భక్తులందరికీ ఉచిత పులిహోర ప్రసాదం కల్పించబడినని తెలిపారు.
భారీ సంఖ్యలో వస్తున్నారు. అర్చకులు తక్కువ అయ్యారు కదా. ఈ ఎంఆర్ఆర్ టైప్లో పూజలు వేసుకునే అవకాశాలు ఉన్నాయా?
దానికి కూడా చర్యలు తీసుకోబోతున్నాం.
అది మామూలుగా అంటే ఇదివరకు ఇబ్బంది అండి. దానికి ఒక లెటర్ పంపించి పర్మిషన్ తీసుకుంటున్నారు.
దానికి కావాల్సిన చర్యలు తీసుకుంటామండి. మీరు అన్నది వాస్తవమే.
అదే అంటే అది సార్.
కొంచెం షార్టేజ్ ఉంది మనకి అర్చకులు. మళ్ళీ పర్మనెంట్గా వెంటనే అపాయింట్ చేసుకోవటం సాధ్యపడదు కాబట్టి దాన్ని ఎలా
అది ప్రస్తుతం కార్తీక మాసం వరకు కూడా వేరే వాళ్ళు పెట్టుకుంటున్నాం, ఇబ్బంది లేకుండా.
ఏం చేయాలనేటువంటిది ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం ప్రారంభించాం, జరుగుతుంది.
కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయంలో ఈ నెల 25వ తారీఖున నాగుల చవితి పర్వదినం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఆ రోజు తెల్లవారుజామున ఉదయం 2:30 స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి మండలి బుద్ధ ప్రసాద్ గారి చేత పుట్టలో పూజా కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. అలాగే ఆ తర్వాత లోపల మూల విరాటికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అది అయిన తర్వాత భక్తులందరికీ కూడా దర్శనం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ నెల కార్తీక మాసంలో నవంబర్ 5వ తారీఖున కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలాతోరణ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఈ కార్తీక మాసంలో మహాశివరాత్రి 18వ తారీఖు మహాశివరాత్రి రోజున లక్ష బిల్వార్చన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ రోజున ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. లక్ష బిల్వార్చన కార్యక్రమం.
అవసరం.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయ తే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి కృష్ణా జిల్లా మోపిదేవి గ్రామం మోపిదేవి మండలంలో వేంచేసినటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానమునందు ఈ సంవత్సరం కార్తీక మాసం నాగ చతుర్థి అంటే కార్తీక మాసం శుద్ధ శుక్ల చతుర్థి నాడు నాగుల చవితి పర్వదినం జరుపుకోవడం మనకి అనాదిగా వస్తున్నటువంటి ధర్మం. ఆ నాగుల చవితి పర్వదినాన్ని జరుపుకోవడానికి భక్తులందరూ కూడా సులువుగా చక్కగా స్వామిని సేవించడానికి దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఇందాక చెప్పినట్టుగానే తెల్లవారుజామున 2:32 నుండి నాగపుట్టయందు ప్రప్రథమంగా గౌరవనీయులు అవనిగడ్డ శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి వారి దంపతుల చేత పూజ చేయించిన తర్వాత నాగపుట్టలో వల్మీకంలో ప్రప్రథమంగా ఆవు పాలు, చిమ్మిరి ఇత్యాది వస్తువులు సమర్పించి స్వామివారికి పంచామృత అభిషేకములతో అనంతరము భక్తులందరికీ కూడా దర్శనములు ఇవ్వడం ఏర్పాటు చేయబడుతుంది. ఆ రోజు విశేషించి ఏంటంటే ఏమీ సేవలు స్వామివారికి ఆర్జిత సేవలు ఏమీ ఉండవు. ఒక్క నిత్య కళ్యాణం, శాంతి కళ్యాణం మాత్రమే ఆ రోజు 11 గంటలకు దేవాలయ ప్రాంగణంలో ఉంటుంది. కావున భక్తులు గమనించి విశేషించి నాగుల చవితి నాడు పుట్టలో పాలు పోసుకోవటం, స్వామివారిని దర్శించుకోవటం ఇది ప్రధానంగా పెట్టుకుని స్వామిని సేవించాలని చెప్పి సుదూర ప్రాంతాల నుండి విచ్చేయు భక్తుల యొక్క సౌకర్యార్థం దేవస్థానం వారు వచ్చినటువంటి భక్తులందరికీ అలాగే పులిహార ప్రసాదం మరియు అన్నప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుని ఆ రోజు నాగుల చవితి పర్వదినం నాడు స్వామిని సేవిస్తే సర్వదోషములు పోతాయి. కాబట్టి అనాదిగా వస్తున్నటువంటి ఈ ధర్మాన్ని చక్కగా ఆచరించి తరించాలని చెప్పి భక్తులందరికీ మనవి.